సంక్రాంతి తర్వాత ఈరోజు వచ్చిండు మేస్త్రి. దగ్గర దగ్గర 6 రోజులు అవుతుంది పనికి రాక. ఆటోలో కూర్చొని ఉండంట. ఏందో సంగతి అడుగుదాం. ఏమైందన్నా, 5 రోజులు అయిపోయాయి సంక్రాంతి అయిపోయి, ఈరోజు కనబడుతున్నావు.
ఏం చేస్తాను, కడుపులో గుడు గుడు అంటుందన్నా. పానం బాగాలేదు.
లేకపోతే ఊరికి పోయినావా అట్లా చెప్తున్నావా?
లే ఊరుకోలేనా, పానం బాగాలేదు. హాలత్ చూసినావా నాది? నా ముఖం కూడా ఒకసారి.
ముఖం ఏముంది, మంచిగా ఫేస్ గడ్డం గిట్లా చేపించినావు, నవ్వుతున్నావు.
గడ్డం చేయించుకుంటే అయిపోయిందా అన్న?
ఆ ముఖం అట్లా గుంజుకున్నట్టు అనిపిస్తుంది.
అగో గుడు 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 అంటుంది కడుపు.
ఏమైంది ఇంతకీ?
జ్వరం, సర్ది, దగ్గు.
సంక్రాంతికి మురుకులు గిరుకులు బాగా తిన్నట్టున్నావు.
అది తినలే ఇంకా. ఇంకా తింటే ఏం పరిస్థితి అవుతుండే, తినకనే ఇంత పరిస్థితి అయింది.
ఏమో నాకు అదే అనిపిస్తుంది, తిన్నావేమో అనుకుంటా.
లేడా తింటే నేను తీసుకొని తింటుండే, నేను విడిచిపెట్టి తింటానా?
దా ఒకసారి బయటికి అయితే దిగు. మళ్ళీ ఎప్పుడైతుంది ఇగో ఈ పని ఎప్పుడైతుంది?
ఎందుకు?
ముందల అంతా చేయించుకుంటే అయిపోతాడు కదా అన్నట్టు.
అయిపోతుంది పట్టణ. ఎలా ఏమారం సండే, నెక్స్ట్ సండే దాకా అయిపోతుంది పని.
ఒకసారి చూడు, ఈడ ఎంత మంచిగా అనిపిస్తుంది. ఈడ పెయింట్ వేసిర్రు. నువ్వు పెయింట్ వేయొద్దని చెప్పినావంట. పెయింట్ వేయొద్దని చెప్పినావంట ఈడ.
ఏమన్నా
పెయింట్ వేయొద్దని చెప్పినావు, ఆడ గుంత గుంత వాడు ఉంది.
అది వాస్తే గుంత ఉంటుందా అన్న?
ఎందుకు అట్లా భీమ్ అడ్డం వచ్చిందా?
భీమ్ బయటికి వచ్చింది.
అవునా? దా ఎంకలు ఎట్లుందో చూపెడదాం పా మనం.
నేను దుబారా వేయించుకుంటే ఇంత మంచిగా వచ్చింది చూసిరా. మీరు తాపి ఫినిషింగ్ అన్నారు.
మరి చూసుకుంటే ఎంకల నుంచి అయితే బాగానే ఉంది, గుంతలు గుంతలు కనబడుతుంది.
అరే అన్నా చెప్పేది నువ్వు, ఏ పెద్ద బిల్డింగ్ బి నువ్వు ఎండ కొట్టిందనుకో గుంతలే కానొస్తుంది.
ఏ అంతేనా? గుంతలు గుంతలు కనబడుతుంది. మళ్ళా వాళ్ళు చూసినాక మన మీద మొత్తుకుంటారు.
ఎందుకు మొత్తుకుంటారు? ఇగో ఏ బిల్డింగ్ బి ఉండని ఎండ వచ్చిందంటే గుంతనే కానొస్తుంది, నీడ వస్తే నీటి కానొస్తుంది.
బాగానే బాగానే అనిపిస్తుంది.
ఇది ఎట్లా అనిపిస్తుంది చూడు.
వెనకాల నుంచి మొత్తం ఫుల్ వ్యూ చూపెడదాం.
పేరు బదలాం చేస్తున్నా ఎండ చూసిను.
ఇళ్ళకి అయితే గుంతలు ఏం కనబడతలేవు.
మళ్ళా ఎండ వస్తే ఎంత పెద్ద బిల్డింగ్ బి ఉండని, ముఖ్యమంత్రి ఇల్లు బి ఉండని గుంతనే కానొస్తుంది.
సరే మళ్ళీ హాస్పిటల్ పోయినావా లేదా?
పోయినా టాబ్లెట్ వేసుకున్నా, 2 గులకాసు పెట్టిండు. ఇక ఇక్కడ 2 సూజీలు ఇచ్చిండు నడుమికి, 2 గులకాసులు పెట్టిండు.
అవి రక్తం ఖరాబ్ అయిందేమో అంటుండు.
నీకు భయం వేసిందా?
నేను ఇంత వయసులో ఉన్నానా, నేను కింగ్ లేక రక్తం ఎట్లా ఖరాబ్ అవుతుంది ముసలోనా?
ఏమో మళ్ళీ సిమెంట్ కల్తీ అయిందేమో రక్తంలో.
సిమెంట్ కల్తీ అయితే ఏమవుతుంది అన్న, ఏం కాలే ఆయన చెప్పిండు.
సిమెంట్ మిక్స్ అయిందేమో అన్న.
ఏమో కొట్టి కొట్టి నోట్లకు చెవులకు ముక్కులకు పోతుంది కదా, చెప్పలేం.
పళ్ళ మీద ఇట్లా అతుకోపోతుంది సిమెంట్.
మళ్ళీ ఇట్లా కొడతాం కదా, నోరు తెరుస్తాం కదా అట్లా.
ఇంకల్నైతే బాగానే చేసిండు. ఇది మొత్తం తప్పు వచ్చేసి మన సెంటరింగ్ ఉంది తప్పు. ఆ సెంటరింగ్ కూడా చక్కగా కొట్టాలి. ఎంత కష్టమైందని, ఎన్ని బస్తాలు సిమెంట్ పోయిందా దాంట్లో?
దీనికి ఇట్లా రౌండ్
ఇప్పుడు ఉంది కదా, ఇది ఇట్లా వచ్చేసింది కదా అట్లా.
ఇగో ఇది రౌండ్ వచ్చింది కదా, గద్ద లెక్క వేసిన కదా, సంచినార సిమెంట్ పట్టింది దీనికి.
అవునా?
నీట్గా ఉంటే ఆ సంచినార సిమెంట్ పట్టకపోతుండే. అందుకే సెంటరింగ్ పని నీట్గా వేయించుకోవాలి. ఇంకా సిరి మిస్త్రీలకు అనొద్దు. సెంటరింగ్ కూడా వేస్తాడు పోతాడు. ఇప్పుడు అంటారా మిస్త్రీ గోడ లోపల పెట్టిండు, పైన గోడ బయటికి పెట్టిండు, లోపల గోడ లోపలికి పెట్టిండు అంటారు.
దీనికి ఇట్లా కష్టపడినుండే, ఇది సెట్ అయిపోయింది ఇది ఆఖరికి.
ఇది ఎంత మంచి సెట్ అయిపోయింది, ఒక ఫీట్ కొట్టినా.
అయితే సెంటరింగ్ వాళ్ళు మంచిగా చేసిరో లేదో చూసుకోవాలంటావా? అది మేస్త్రి పని ఇట్లా ఉంటుంది కదా అన్న.
మిస్త్రీలది అంటే సెంటరింగ్కే సాత్ మిస్త్రీ పని తీసుకుంటే మిస్త్రీ బాధ్యత ఉంటుంది. మనకు కాకుండా ఓను సెంటరింగ్ వాళ్ళకి పిలుచుకొని ఇంట్లో వేసుకుంటారు కదా, అది ఇంటోళ్ళది ఉంటుంది, ఇంటోళ్ళు చూసుకోవాలి. ఇప్పుడు నాకు మిస్త్రీ పని, మిస్త్రీ మాల్ మెటీరియల్కే సెంటరింగ్ పని మిస్త్రీ పని నువ్వే తీసుకుంటే మొత్తం మేము చూసుకుంటాం. అంటే సెంటరింగ్ అని తెస్తా నేనే, చేపిస్తా నేనే అట్లా. ఇప్పుడు ఇంట్లో చక్కగా సెంటరింగ్ తెచ్చి డబ్బాలు కొట్టించి స్లాబ్ వేయించుకుంటే ఇంకా సరే మాకు పిలిస్తే మేము ఏం చేయాలన్నా తప్పోతే?
అంతేనా?
అప్పుడు తప్పు ఎవరిదో చెప్పు.
పైనకైతే పోదాంపా.
పైకి ఏడ పోతాడా, పైన తవాల పని చేస్తారు వాళ్ళు.
తెచ్చినావా? వచ్చిరా ఇద్దరు?
ఇద్దరు వచ్చారు. మెట్లు నేను ఇవాళ చేయను పని, రేపు చేస్తా.
కళ్ళు నువ్వే పని చేస్తావా? అట్లనే ఆగు. ఇగో ఈయన గుంతలు గుంతలు చేసిండు ఈ మేస్త్రి.
అరే ఎండ గుంతలు గుంతలు కానొస్తున్నాడు అది.
ఇంకా చాలా అయింది సీలింగ్ కొట్టాలి ఇంకా. ఏ గింత గింత కొట్టుకుండు. అవు పని బాగుంది కదా.
ఇవాళ ముందు డబ్బాలు ఇప్పినప్పుడు టాచా కొట్టిపియాలి. టాచా లేదు ఏం లేదు, నాకు సర్ది వచ్చి గొంతు పట్టుకుంది.
కట్టెలు కొట్టిపోయలే.
ఏంది ఈ పని ఇట్లానా? ఈ టాచా కొట్టుకోవాలి, మిషన్ తెచ్చిన పానం బాగాలేదు.
ఏమో ఈ రోజుకి ఎన్ని రోజులు అవుతుంది పని స్టార్ట్ అయ్యి?
ఇవాళకి ఎన్ని రోజులు స్టార్ట్ చేసా బంద్ చేసా?
స్టార్ట్ చేసి
ఈ స్టార్ట్ చేసి నెల పైన అయిపోయింది.
బంద్ చేసి అయితే 6 రోజులు అవుతుందా?
అలే 5 రోజులు ఎలా
వచ్చినా భోగి రోజు వచ్చినావా?
భోగి రోజు రాలేదు, సోమవారం వచ్చిన.
సోమవారం భోగి ఉండే.
అవి మనకు తెలియదు భోగి ఉందని.
ఏం చేస్తున్నావు నువ్వు?
పని అయితే చాలా స్లోగా జరుగుతుంది.
అగో మా లేబర్ వచ్చిండు, మా మిస్త్రీ వచ్చిర్రు.
ఈ శివన్న వచ్చిండు. శివన్న పారిపోయిండు ఉండే పండుగకి.
అగో మా పండుగ పోయి ఆయన నిన్ననే రిలీఫ్ అయ్యి వచ్చిండు.
నీకేమో చేతనైతలే.
ఇక నాకు శాతం అయితే లేదు.
ఇంకెన్ని రోజులు పడుతుంది చెప్పని?
ఇంకా 15 రోజులనా.
ఆరామ్సేనా?
15 రోజుల మొత్తం అయిపోతుంది.
ఫిబ్రవరి 5 కల్లా అయిపోతుందా?
ఆ, అయిపోతుంది.
గోళీలు మింగినావా లేదా ఇప్పుడు నువ్వు?
మింగిన, గుడుగుడు అంటుంది మళ్ళా.
మళ్ళీ అంటుందా? నీళ్ళు తాగుతుండా అని. ఈ బాత్రూమ్ అయినా అయిందాకా లేదా? నేను ఇలా రాలే. బాత్రూంలో ఇట్లా అయింది. ప్లంబర్ వాడు ఏమన్నాడు? ప్లంబర్
వస్తే మంగళవారం వస్తాడు, లేదంటే బుధవారం వస్తాడంట.
ఇక ఆ పైన ఇట్లా చక్కగా చేయించుకోవాలి.
ఈ పైపులు మూలాకు వస్తాయి, ఏం టెన్షన్ తీసుకో.
ఇదొక గోడనే మిలిగి ఉందా ఈడ ఇప్పుడు?
అది ఒకటే మిలిగి ఉంది, సీలింగ్ ఒకటే ఉంది.
సీలింగ్ ఉంది, ప్లస్ ఇది ఒక గోడ ఉంది. 15 రోజులు దేని గురించి అయితే అన్ని రోజులు?
ఇది లోపల సెల్ఫులు, కిచెన్, బాత్రూము, బయటి సైడ్ మొత్తం అయిపోతుంది 15 రోజుల.
అవునా?
15 రోజుల కాకపోతే అడుగు నువ్వు.
మీద అయిపోయిందా ఆ మెట్ల కాడిది?
ఆ మెట్ల కాడికి అయిపోయింది, దుబారా ఉంది ఖాళీ.
అవునా?
ఆ.
మీద ఇట్లా కొట్టిండంట, నేను రాలే ఎన్ని రోజులు.
ఏం చేస్తారు శివ? ఏమైంది, సీలింగ్ అయిపోలే? గంపలయ్యి లపం గంపలయ్యి.
ఎన్ని రోజులు రాలే, ఈడ కొట్టిండు. ఆ రెండు నైట్ చేయించి పోయింది ఈడ, ఆ తర్వాత ఇది కొట్టించుకుండు. రాలే నేను ఇట్లా ఎన్ని రోజులు. మీద ఇసుకుందా తెప్పియాల్సి వస్తుందా?
లేవు, ఇసుకే ఉందన్నా.
ఉందా?
ఉంది.
సరిపోతుందా?
చూద్దాం, తక్కువ పడితే చూద్దాం.
ఇంత ఇసుక సరిపోతుందంట. కరెక్ట్ అందాజే చెప్పు, నీది ఎన్ని రోజులు పడుతుందో.
15 రోజులు అయిపోతుంది.
15 రోజులా? పక్కానా?
పక్కా 100%.
మళ్ళా ఇంటికైనా పోయి వండుకోరాదు?
ఇంటికి పోనానా, బిర్యానీ తిందామని.
ఎందుకు?